Hi friends, welcome back to our channel. నేనైతే పైపింగ్ వేసాను కదా ఇలాగా. ఇప్పుడైతే మీకు హుక్స్ పట్టి కాజా పట్టి అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలా ఎదురెదురుగా పెట్టేసుకొని సమానంగా ఉన్నాయా లేదో చెక్ చేసుకోండి ఒకసారి. ఇలా కింది నుంచి పైకి చెక్ చేసుకోండి. ఇలా ఎక్స్ట్రా ఉంటే ఏమన్నా ఇలా ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే ట్రిమ్ చేసేసుకోండి. ఎందుకంటే లైనింగ్ స్ట్రైట్గా ఉండాలన్నమాట. మనం ఏంటంటే షేప్ పట్టి కుట్టేటప్పుడు అటు ఇటు కొంచెం ఉంటుంది ఎవరికైనా కూడా. ఇలా స్ట్రైట్ చేసేసుకోవాలి ఫస్ట్. స్ట్రైట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసి చెక్ అయితే చేసుకోండి, అంటే కరెక్ట్గా ఉందా లేదా. నాకైతే కరెక్ట్గా ఉన్నాయండి. ఇప్పుడు చూడండి, నేను హుక్స్ పట్టి కాజా పట్టి అయితే చూపిస్తాను. ఇప్పుడు హుక్స్ పట్టీకి నేను ఒక టూ ఇంచెస్ విడ్త్ తోటి లెంత్ మనము పట్టి లెంత్ కన్నా ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే ఫోల్డింగ్ ఉంటుంది కదా, కింద పైన ఫోల్డింగ్ ఉంటుంది కాబట్టి ఎక్స్ట్రానే తీసేసుకోండి లెంత్. ఇలా తీసుకున్న తర్వాత స్టిచ్ చేసేయండి. లైనింగ్ మీద మెయిన్ క్లాత్ పెట్టి మామూలుగా లోపలికి అంటే ఉల్టా ఉల్టా వైపు పెట్టేసి కుట్టేసేయాలి. ఇది ఐ పట్టిక అనమాట. ఒక త్రీ ఇంచ్ విడ్త్ తోటి లెంత్ ఎక్స్ట్రా పెట్టేసుకోండి, అంటే ఉన్నదానికన్నా ఎక్స్ట్రా పెట్టేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకోండి. మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ పెట్టి కుట్టడం వల్ల మనకు స్టిప్గా ఉంటుందండి, బ్లౌజు పాడవకుండా ఉంటుందన్నమాట. మన ఉక్సులు కాజాలు వేసేసుకున్న స్టిప్గా ఉంటుందన్నమాట. మనకు కస్టమర్స్ కూడా బాగా సాటిస్ఫై అవుతుంది అనమాట. మనము ఇలా ఒకటే క్లాత్ కుడితే అది చిరిగిపోతుంది. ఇలా కుట్టడం వల్ల ఏంటంటే మనకు గట్టిగా ఉంటుంది, ఫినిషింగ్ కూడా బాగుంటుంది అనమాట. ఇప్పుడు పైకి పెట్టేసేసుకొని హుక్స్ పట్టి అయితే ఫోల్డింగ్ చేసేసేయండి. రెండు ఫోల్డింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక ఫోల్డింగ్ మీద గట్టి కుట్టేసేసేయండి పైకి. పైకి కుట్టిన తర్వాత ఒక పాదం ఇంచు కుట్టు మీద కుట్టేసుకుంటూ రండి. ఇప్పుడు మధ్యలో డాట్ ఉంటుంది కదా, దానిపైన ఇలా ఫోల్డింగ్ చేసి క్లాత్ పెట్టుకోవడం వలన మంచి ఫినిషింగ్ ఉంటుంది, ప్లస్ బాగుంటుందండి. ఇలా చూడండి, ఇలా కింద కూడా క్లాత్ కరెక్ట్గా షేప్ పట్టికి సమానంగా క్లాత్ మర్చేసేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఒక కుట్టు వేసేసుకుంటే గట్టి కుట్టు అయితే వేసుకోండి, ఓకేనా. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, బాగా యూజ్ అవుతుంది అనమాట. అంటే బిగినర్స్కి మనం అంతా బ్లౌజ్ అంతా కుడతాము, పైనుంచి ఒక స్టిచ్ చేసేసుకుంటారండి. మళ్ళీ బ్లౌజ్ అంతా కుడతాం కానీ ఉక్సు పట్టి కాజా పట్టి అటు ఇటు వచ్చేస్తుంది అనమాట. కొంతమందికి సమానంగా ఉండదు. మనము అంతా కుట్టడం ఫినిషింగ్లో సరిగ్గా లేకపోతే కస్టమర్స్ మనకు రారు కదా. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైపింగ్ దగ్గర ఇక్కడ ఒక కుట్టేసేసేసుకోండి, ఎందుకంటే పైకి రాకుండా ఉంటుంది. మనం కింద నుంచి కుట్టడం వల్ల ఒక్కొక్కసారి పైకి కూడా వచ్చేస్తుంది. ఎందుకంటే హెమ్మింగ్ వేసేటప్పుడు అయితే కొంచెం ట్రిమ్ చేసుకోవచ్చు కదా, ఇప్పుడు పైపింగ్ ఆల్రెడీ ఉంది కాబట్టి ట్రిమ్ చేయడానికి ఉండదు. కాబట్టి కరెక్ట్గా ఇటు ఫోల్డ్ చేసేసుకొని ఫినిషింగ్ సరిగ్గా రావాలన్నమాట. మనకి ఎగుడు దిగుడు ఉందనుకోండి, కస్టమర్స్ కూడా మనం అంత బాగానే కుడతాం కానీ ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర అటు ఇటు ఉన్నదనుకోండి మళ్ళీ బాగుండదు అనమాట, నచ్చరు కదా. ఇలాగా ఇలా కుట్టేసుకుంటూ రండి. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేసింది. అక్కడక్కడ దారాలు ఉంటే ట్రిమ్ చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చింది అనుకోండి మీకు ఒక లైక్ ఇచ్చేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలా అయితే కింది నుంచి ఒక స్టిచ్ చేసేసుకుంటూ రండి షేప్ పట్టి దగ్గర, ఎందుకంటే స్టిఫ్నెస్ ఉంటుంది, నీట్నెస్ ఉంటుంది అనమాట, ఫినిషింగ్ బాగుంటుంది. ఇప్పుడు హుక్స్ పట్టి అయిపోయింది కదా, కాజా పట్టికి ఒక టూ లైన్స్ ఇలా ఫోల్డ్ చేసి కుట్టండి, ఎందుకంటే మనము కుట్టేటప్పుడు మళ్ళీ కుట్టుకోకుండా ఫోల్డింగ్ చేయకుండా సరిపోతుంది అనమాట. ఇలా స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకొని ఇలా కింది నుంచి చూడండి ఫోల్డింగ్ చేసేసి ఇలా కింది నుంచి అంటే హుక్స్ పట్టి పైనుంచి వస్తుంది, ఇదేమో కింది నుంచి వస్తుంది. ఇలాగా అంటే సీదా వచ్చేసి లైనింగ్ పైకి వచ్చేస్తుంది, లైనింగ్ కిందికి వెళ్ళిపోతుంది చూడండి ఇలాగ. అంటే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ ఉప్పు తీసుకుంటే పని లేకుండా ఉంటుందండి. మనము కన్ఫ్యూజ్లో అలా కుట్టామనుకోండి ఉప్పుకోవడమే ఉంటుంది. అలా లేకుండా అంటే ఎక్స్ట్రా కొంచెం ఉంది కదా ట్రిమ్ చేసేసేయండి. ఇది కొంచెం తీసేసిన తర్వాత మళ్ళీ ఫోల్డింగ్ చేసేసి కరెక్ట్గా మనము పైపింగ్ ఎలాగా ఉందో దానికి కరెక్ట్గా ఫోల్డ్ చేసేసేయాలి. మనకు మళ్ళీ ట్రిమ్ చేయడానికి ఉండదు కదా. ఇలా మనం కుట్టేటప్పుడు జాగ్రత్తగా కుట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ని మనం ఆల్రెడీ ఫోల్డ్ చేసి కుట్టాం కదా, దాన్ని ఇలా పెట్టేసేసుకొని మనం ఎక్కడైతే స్టిచ్ చేసామో పాదం ఇంచుతో స్టిచ్ చేసాం కదా అక్కడికి ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని దానిపైనుంచి ఒక స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా సర్దుకుంటూ కరెక్ట్గా పట్టేసుకోండి ఫోల్డింగ్. ఇలా రబ్ చేసుకుంటూ ఒక స్టిచ్ అయితే వేసుకుంటూ రండి పైకి. చూడండి మనం లైనింగ్ వేసి కుట్టడం వల్ల ఎంత నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. అదే ఒరిజినల్ క్లాత్ పెట్టాం. ఇలా ఒక రబ్ కిందికి ఇలా చేసేయండి. కింద కూడా ఒక కుట్టు వేసుకుంటూ రండి. ఇలా కుట్టి మళ్ళీ ఇలా పైకి కుట్టడం వల్ల టైం వేస్ట్ కాకుండా ఉంటుంది మనకు. ఇలా చూడండి, ఇలా పైకి కుట్టేసుకుంటూ రావాలన్నమాట దాన్ని బట్టి. ఇలా కుట్టుకొని రబ్ చేసేసుకొని స్టిమ్ చేయండి. ఓకేనా? చూడండి ఎంత బాగా పైనుంచి కిందికి పెట్టి చూడండి, కరెక్ట్గా ఉందండి. కొంచెం పైన కనిపించలేదు మీకు కెమెరా. ఇలా కుట్టుకోవాలన్నమాట, చెక్ చేసుకోవాలి. పైకి కిందికి అటు ఇటు ఉండద్దు అనమాట. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ అయితే వచ్చిందో. ఇలా అయితే కుట్టుకోండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఓకేనా? చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇలా మనం ఉక్సులు వేసేసుకోవచ్చు. ఓకేనా? Bye friends.